ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనం ఆలోచించేటువంటి ఆలోచన ఏమిటి అంటే, ప్రకృతి వింటుందా, చూస్తుందా, మాట్లాడుతుందా? ప్రకృతి, మరొకసారి, ప్రకృతి చూస్తుందా, వింటుందా, మాట్లాడుతుందా? ఇదేంటండి, మనం దేవుని సువార్త అంటే యేసుక్రీస్తు గురించి, మరి సాతాను గురించి ఇలా మనము మాట్లాడుకోవాలి, చెప్పుకోవాలి కదా. ప్రకృతి గురించి అంటారేంటి అంటే, ఈరోజు మనుషులు ఏం చేస్తున్నారో తెలుసా అండి? మనుషుల టెక్నాలజీ, ఒక వ్యక్తి వంద గదుల పెద్ద అపార్ట్మెంటు పెట్టుకున్నాడు. ఆ వంద గదుల్ని ఒకేసారి చూడగలుగుతున్నాడు. మామూలుగా అయితే పక్క గదిలో ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ వంద గదుల్ని ఒకేసారి చూడగలుగుతున్నాడు అంటే టెక్నాలజీ మనిషి చేసుకోగలిగాడు. మరి మనిషికే ఎంత టెక్నాలజీ ఉంటే మనిషిని చేసినటువంటి ఆయనకి ఎంత టెక్నాలజీ ఉండాలి ప్రియులారా? కాబట్టి దేవుడు చేసినటువంటి ప్రకృతి, దేవుడు చేసినటువంటి గాలి, దేవుడు చేసినటువంటి నీరు, దేవుడు చేసినటువంటి అగ్ని, దేవుడు చేసినటువంటి చెట్లు, మనకు కనిపించేటువంటి ప్రకృతి, కనిపించని ప్రకృతి. ఏమండి, ఈ రెండు కనిపించేదైనా సరే కనిపించనిదైనా సరే ఈ ప్రకృతి వింటుందా, చూస్తుందా, మాట్లాడుతుందా అనేటువంటి. మరి ప్రకృతి ఎలా వింటుందని మీరు అనుకుంటారేమో. ప్రకృతి ఎలా వింటుందండి? ప్రకృతి ఉంది కదా. భూమి వింటుందా? ఆకాశం వింటుందా? ఒక సందర్భం మనం చూద్దాం. మత్తయి సువార్త పదో అధ్యాయంలో యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్పారండి. పద్నాలుగు వచనం, మీరు వెళ్ళండి, సువార్తను ప్రకటించండి. సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఎవరైనా సరే మీ మాటలు వినలేదనుకోండి, ఎందుకు వినాలి? యేసు ప్రభుని ఎందుకు నమ్ముకోవాలి? ఏ యేసు ప్రభు దేవుడా? మరి మేము వేరే విధంగా మేము మాకున్నటువంటి పద్ధతుల్లో మేము ఆ దేవుడిని ఆరాధిస్తున్నాము, మాకంటూ వేరే దేవుడు ఉన్నాడు. మీ దేవుడు, మీ మీరు యేసుక్రీస్తు చెప్పేటువంటి దేవుడు కానీ ఈ యేసుక్రీస్తుని కానీ మేము అంగీకరించము అని ఆనాడు అన్నారు, ఈనాడు అంటూ ఉన్నారు. అది మనందరికీ తెలిసిందే. అయితే ఎవరైనా సరే ఒకవేళ మీరు చెప్పండి, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిస్మము పొందిన వారు రక్షించబడతారు, రక్షించబడినటువంటి వాళ్ళు పరలోకానికి వెళతారు, పరలోకానికి నేను తీసుకువెళతాను, నేను వస్తున్నాను, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, వారు వారి క్రియల చొప్పున ప్రతిఫలం ఇవ్వడానికి నా దగ్గర ప్రతిఫలం ఉన్నది.